Audio Jungle.
Hi friends, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే చూసేశారు కదా నా ఫ్రెండ్ ఎగ్జైట్మెంట్. సో మా ఫ్రెండ్ అయితే యూఎస్ నుండి వచ్చింది, బీటెక్ ఫ్రెండ్స్ మేము. యాక్చువల్గా బీటెక్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు అయితే అసలు కలుసుకోవడానికి అయితే టైమే సెట్ అవ్వట్లేదు. పెళ్ళిళ్ళు అయిపోయాయి, మా ఫ్రెండ్ యూఎస్కి వెళ్ళిపోయింది. ఇంకా యూఎస్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫైనల్గా ఒకరోజు అయితే ఓ కలుద్దామని చెప్పి అనుకున్నాము. ఎన్ని టైమ్స్ ప్లాన్ చేసినా కూడా అది ఫెయిలే అవుతుంది. అస్సలు ఒక్కసారి కూడా కలవడానికైతే అవ్వలేదు. పాపను ఎత్తుకుంది కదా, తనే యూఎస్ నుండి వచ్చింది అన్నమాట. ఇంకా మళ్ళీ కొన్ని డేసే ఉండి బ్యాక్ అయిపోతుంది. సో అందుకోసమే ఇంకా ఎట్లా ఏదేమైనా సరే కలవాలి అని చెప్పి ఫిక్స్ అయిపోయాము. ఇంకా బయటికి వెళ్ళడం, అటు ఇటు వెళ్ళడం అస్సలు కుదరట్లేదు. ఇంకా మీరే మా ఫ్లాట్కి వచ్చేయండి అంటే వాళ్ళే వచ్చేసారు. ఇద్దరు నా బీటెక్ ఫ్రెండ్సే అన్నమాట. ఇంకా మేము చాలా క్లోజ్గా ఉండేవాళ్ళము. ఇంకా మ్యారేజెస్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళకే ఉంటుంది కదా. ఇంకా ఫ్రెండ్స్ కొంచెం దూరమే అయిపోతారు మ్యారేజ్ అయిన తర్వాత. సో ఇంకా తను యూఎస్ నుండి వచ్చేసరికి నేనే అసలు కలుద్దాం అనుకున్నాను, నాకు అసలు కుదరలేదు. మా పాపనైతే మంచిగానే వెళ్ళింది వాళ్ళ దగ్గరికి. అసలైతే ఏడుస్తుంది, ఇంకా ఆమెనే చూసిపో చూస్తూ ఉంటుంది, ఆడుకుంది కూడా వాళ్ళతోటి చాలాసేపు. ఇంకా వచ్చిన తర్వాత లంచ్ టైంకి వచ్చారన్నమాట. ఇంకా బయట ఏమీ వద్దు, సో ఇంట్లోనే తిందామని చెప్తే మ్యాంగోస్ అండ్ ముంజకాయలు ఉండే అవైతే ఇచ్చాను, తింటున్నారు చూడండి. తన పేరు అలేఖ్య, తిని పేరు ప్రత్యూష. మ్యాంగో తింటున్నది చూడండి. అసలు అప్పుడైతే ఫుల్ కామెడీ, అసలు ఎంత జోక్స్ వేసుకున్నామంటే అన్నీ గుర్తొచ్చాయన్నమాట ఆ అన్నం తింటుంటే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫుడ్ అయితే పెట్టాను, పప్పుచారు ప్లస్ పచ్చడ వేసుకొని అయితే తిన్నారు. ఇంకా ఈమె నాన్ వెజ్ తినదు, బ్రాహ్మిన్స్ వీళ్ళు. ఇంకా నాన్ వెజ్ అప్పటికప్పుడు తేవడానికి అయితే టైం లేకుండే. ఇంకా ఈ అలెక్స్ అంటారు కదా, అలేఖ్య అని అలెక్స్ అంటాం మేము. అసలు ఎంత మంచిగా కలుపుతుండే అన్నమాట.
అందుకనే ఇట్లా అందుకనే ఇట్లా.
అసలు బీటెక్లో ఉన్నప్పుడు అయితే సూపర్గా అన్నం కలిపి అయితే పెట్టేది మాకు. ఇంకా బాక్సెస్ అయితే ఎట్లా తింటుండే అంటే క్లాస్లో అక్కడ టీచర్స్ క్లాస్ చెప్తూనే ఉంటారు, లెక్చరర్స్, మేము మాత్రం వెనక బాక్సులు ఓపెన్ చేసి ఏముంది అని చెప్పి కిందికి వంగి తినేవాళ్ళం. అసలు మీలో ఎంతమంది అలా తిన్న తినేవారు అయితే నాకైతే కమెంట్ చేయండి కంపల్సరీగా. అట్లా చాలామంది అయితే ఎంజాయ్ చేసి ఉంటారు బీటెక్ లైఫ్లో. మేము కూడా అలానే ఎంజాయ్ చేసేవాళ్ళం. మేము ముగ్గురం అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ఇది వచ్చేసరికి దీని దగ్గర బాక్స్ కంప్లీట్గా నేనే తినేదాన్ని మొత్తం. వాళ్ళ మమ్మీ ఏ బాక్స్ పెడితే అది పొద్దున అసలు లంచ్ టైం వరకు కూడా ఉండకపోయేది, కంప్లీట్ చేసేసేవాళ్ళము. బెంచ్ కింద కూర్చొని కూడా తిన్న రోజులు ఉన్నాయి. అసలు ఆ డేసే సూపరు, అసలు బీటెక్ డేసే అసలు మస్తు ఎంజాయ్ చేస్తాము. అసలు మనకు అప్పుడు ఎలాంటి టెన్షన్స్ ఏమీ ఉండవు. ఇంకా మా పాపతో అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఉంది కదా మేము స్టెప్స్ ఎక్కేది
ఇంకా అప్పుడు ఫుల్ కామెడీగా ఫుల్ జోక్స్ అయితే
ఏడా ఇప్పుడు మళ్ళీ వస్తావా కొత్తగా?
ఆ, వస్తా కావాలంటే నీకు
వేసుకున్నాము. ఎందుకంటే
సరే ఆగు.
నా హెయిర్ కట్ కనిపిస్తుంది మంచిగా.
అది అంత వాయిస్ సరిగ్గా లేకుండే, అంత పిచ్చి పిచ్చిగా క్లమ్జీ అయ్యేసరికి నేను మళ్ళీ వాయిస్ ఓవర్స్ ఇవ్వాల్సి వచ్చింది.
మరి
గదిగా చేసింది.
చేసిందని రిపోర్ట్ చేయడం అయిపోతుంది.
చాలా రోజుల తర్వాత కాబట్టి ఇంకా ఫుల్ చిట్ చాట్ అయితే వేసుకున్నాము.
ఏంది పిచ్చ ఆరామ్స్గా అయింది.
తినడం అయిపోయింది. అయిపోయిన తర్వాత జస్ట్ అట్లా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళి
నా పరుగు తీయకే తీయ, నా పరుగు తీయకే తీయ.
ఇంకా లంచ్ చేసేసిన తర్వాత అయితే బయటికి ఎటైనా వెళ్దాం అనుకున్నాము. ఇంకా మేము దూరం అయితే వెళ్ళలేము, పాప ఉంది కాబట్టి.
కూర్చోండి.
సో దగ్గరగా ఇక్కడ డిఎస్ఎల్ మాల్ దగ్గరికి అయితే ఉప్పల్లో వెళ్దాం అనుకొని అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆటోలో వెళ్తూ వెళ్తూ ఫుల్ కామెడీస్, ఫుల్ జోక్స్ వేసుకుంటూ వెళ్ళాం. అవును కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి, చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ కలిస్తే ఎట్లా ఉంటాయి ముచ్చట్లు, అస్సలు తీరనే తీరవి. ఇంకా మన గర్ల్స్కి అయితే ఇంకా ముచ్చట్లే తీరవు. ఇంకా మాల్కి అయితే వచ్చేసాము. వచ్చేసి లోపలికి వెళ్ళిపోయాము. లోపలైతే అన్నీ ఉన్నాయి. కంప్లీట్ మాల్ వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడికి నేనైతే ఇంతకు ముందు కూడా వెళ్ళిన ఒక రెండు మూడు సార్లు. సో దగ్గర ఇది ఒక్కటే మాల్ అవైలబుల్గా ఉంది కాబట్టి నేను ఎక్కువ ఈ మాల్కే పోతాను. ఎక్కువ షాపింగ్ అదంతా అయితే ఏం చేయ, జస్ట్ అట్లా టైం పాస్కి అయితే అట్లా వెళ్ళేసి అయితే వస్తాను. ఏమైనా తీసుకుందాము అని చెప్పి మేమైతే చూసాము. కానీ నాకు తెలియకుండా మా ఫ్రెండ్స్ ఏం చేశారు అంటే, మా పాపకి ఇంకా చాలా రోజుల తర్వాత వచ్చారు, ప్లస్ పాప కూడా ఉంది కాబట్టి పాపకైతే డ్రెస్సెస్ అయితే తీసుకున్నారు. ఒక చెరొకటి తీసుకున్నారు. వద్దు అన్న అప్పటికే, అయినా కూడా మేము మళ్ళీ మళ్ళీ రాము కదా అని చెప్పి వాళ్ళైతే తీసేసుకున్నారు పాపకి. మంచిగా అనిపించింది నాకు. అట్లా ఎట్లా అంటే ఇంకా ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్ సర్కిలే వేరే ఉంటుంది, ఆ ఎంజాయ్ అసలు మస్తు వేరే ఉంటుంది. కొంచెం అలా అలా షాపింగ్ కూడా చేసాము. అంటే నేను చేయలేదు, మా ఫ్రెండ్ యూఎస్కి తీసుకెళ్లాల్సినవి ఏమైనా డ్రెస్సెస్ ఉన్నాయేమో అని చెక్ చేసుకొని చూసుకుంది, కానీ తీసుకుంది తను వాళ్ళ హస్బెండ్కి తీసుకుంది. ఇంకా మా ఫ్రెండ్ అలైక్య కూడా తీసుకుందన్నమాట. కొన్ని షాపింగ్స్ అయితే చేసుకున్నారు వాళ్ళు. అండ్ ఫైనల్గా షాపింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇక ఆకలి వేస్తుంది కదా కంపల్సరీ. సో ఇంకా పైనకైతే వెళ్ళిపోయి పిజ్జా అయితే తీసుకున్నాము. ఆ రోజు థర్స్డే అనుకుంటా నాకు తెలిసి, అందుకే అన్ని వెజ్ తీసుకున్నాము. వెజ్ పిజ్జాలు అయితే రెండు తీసేసుకొని తిన్నాము. తినిన తర్వాత ఇంక అప్పటికే ఇంకా ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. అక్కడిదక్కడే టైంపాస్ చేసేవరకు అసలు టైం ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా మా పాపతో అయితే అట్లా వాక్ చేపించి నడిపించాము. మంచిగా మాల్ మొత్తం చూసుకుంటూ మంచిగా నడుచుకుంటూ నడుస్తుంది చూడండి. ఇంకా అప్పటికింత ప్రాపర్గా అయితే నడవట్లేదు, ఇప్పుడు పోతుంది, ఆమెకు ఆమెనే నడుస్తుంది. అయిపోయింది. ఇంకా ఒకసారి ఫైనల్గా మొత్తం మాల్లో ఏమేం షాపింగ్స్ ఉన్నాయో ఏంటి ఏంటి అసలు అవన్నీ అయితే ఒక వీడియో అయితే తీశాను. ఇంకా ఇక్కడ దగ్గరలో ఇక్కడ ఉంటారు ఉంటాయి కదా నార్మల్గా జ్యువెలరీ షాపింగ్ టైప్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదేమో డ్రెస్సెస్ ఏమైనా తీసుకుందామని పోతే ఒక్కొక్క డ్రెస్కి దూలు తీరిపోతుంది. అదే ఆన్లైన్లో అయితే మస్తు తక్కువ వస్తాయి. ఇప్పుడు స్టోర్లో తీసుకోవడం అయితే మస్తు తగ్గిపోయింది, అందరూ ఆన్లైన్లోనే ప్రిఫర్ చేస్తున్నారు. ఇంకో ఇదే నేను చెప్పింది ఏంటి అంటే జ్యువెలరీ టైప్కి వెళ్తే కదా ఈ క్లిప్పుని అడిగామన్నమాట. జస్ట్ ఆ క్లిప్కి ఎంత అంటే హండ్రెడ్ రూపీస్ అంది ఆమె. వామ్మో, ఇంకా హండ్రెడ్ రూపీస్ అట. మనం నార్మల్గా బయట షా అదే బండి మీద కానీ ఏదైనా జాతర మార్కెట్లో తీసుకుంటే టెన్కో ట్వంటీకో వస్తాయి. ఆమె హండ్రెడ్ అంది ఉంచుకొని వచ్చేసాం. ఫైనల్గా ఒక సెల్ఫీ అయితే దిగేసి కొన్ని పిక్స్ తీసేసుకొని బ్యాక్ అయితే అయిపోయాము. ఇంకా వాళ్ళు హోమ్కి రాలేదు, అటు నుంచి అటే వెళ్ళిపోయారు. ఫైనల్గా సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాను మా ఫ్రెండ్కి. ఇది వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching this video.